విరుపాపురంలో రెవెన్యూ సదస్సు. కర్నూలు జిల్లా ఆదోని. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న గ్రామ రెవెన్యూ సదస్సులను సద్వినియోగం చేసుకోవాలని ఆదోని డివిజన్ సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్, ఆదోని శాసనసభ్యులు డాక్టర్ వాల్మీకి పార్థసారథి పిలుపునిచ్చారు. దశాబ్దాల కాలం నుండి పెండింగ్లో ఉన్న భూ సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని, ఇక్కడ నుండి ప్రతి సమస్య విధిగా పరిష్కార యోగ్యతకు అనుకూలమని, ఈ ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వాల్మీకి పార్థసారథి గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవలంబించిన విధానాలను, అక్రమాలను, ప్రభుత్వాన్ని అడ్డుపెట్టుకుని వారు చేసిన అవినీతిని తూర్పారబోశారు.
సద్వినియోగం చేసుకోండి. మీకు ఇలా చాలా మందికి ఒకవేళ మీ భూమి ఎంత ఉంది, రికార్డ్ ప్రకారం ఎంత ఉంది, ఇవన్నీ చెక్ చేసుకోవాలన్నా మనం రికార్డులు ఇక్కడ పెట్టాము. ఆ, గ్రామ రికార్డులు అన్నీ పెట్టాము. అలాగే గ్రామ మ్యాప్ పెట్టాము, విలేజ్ మ్యాప్. అందులో మీ సర్వే నెంబర్ చూసుకోవచ్చు. అలాగే రికార్డ్స్ లో మీ భూమి ఎంత ఆన్లైన్ లో ఎక్కిందో చూసుకోవచ్చు. ఏమైనా సందేహాలు ఉంటే నివృత్తి చేసుకోవచ్చు. ఏమైనా పిటిషన్స్ అంటే సర్వీసెస్ మనకి మ్యూటేషన్ ఆన్లైన్ ఎక్కించాలన్నా, లేకపోతే సబ్ డివిజన్ చేయాలన్నా, ఇలాంటివి ఏమైనా ఉన్నా సరే ఫ్రీ ఆఫ్ కాస్ట్. గవర్నమెంట్ అనేది చార్జెస్ ని ఈ ముప్పై మూడు రోజులు ఆ చార్జెస్ ని వేవ్ ఆఫ్ చేసింది. సో అందువల్ల ఏంటంటే మీరు ఖచ్చితంగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మీకు ఏమైనా ఇలాగ రెవెన్యూ సర్వీసెస్ అవసరం ఉంటే ఇక్కడ రిజిస్ట్రేషన్ కూడా చేస్తారు. మనకి ఇక్కడ డిజిటల్ స్టెంట్స్ అవి కూడా ఏర్పాటు చేయడం జరిగింది, రిజిస్ట్రేషన్ చేస్తారు. అలాగే ఊర్లో లాంగ్ స్టాండింగ్ డిస్ప్యూట్స్ ఏమైనా ఉన్నా సరే సామరస్యపూర్వకంగా ఊర్లో సమస్యలు ఊర్లోనే పరిష్కరించుకునే విధంగా మీరు ఆ, చొరవ తీసుకోవాలి. అందుకోసం ప్రజాప్రతినిధులు కూడా చొరవ తీసుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాము.
తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చేస్తున్నటువంటి ప్రత్యేక కార్యక్రమాల గురించి ప్రజలు చర్చించుకోవాలి. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్సిపి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మనం రోజు పేపర్లో చూస్తాం, తుపాకీ తల మీద పెట్టి అక్కడ ఒక పోర్టుని ఆక్రమించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆదోని ఏం తక్కువేం కాదు, మన దగ్గర తుపాకులు పెట్టలేదు కానీ రకరకాల పోలీసులను పెట్టో, గూండాలను పెట్టో, రౌడీలను పెట్టో, కబ్జాలను పెట్టో, మా పార్టీలోకి వస్తే రా, మా కండువా కప్పుకుంటే కప్పుకో, లేకపోతే నీ భూమిలో ఏదో లిటిగేషన్ పెడతా, మీ అన్ననో తమ్ముడినో బంధువునో ఎవరినో పట్టుకొని వచ్చి దాంట్లో నాకు కూడా హక్కు ఉందని చెప్పి దాన్ని లిటిగేషన్ పెడతా. ఒక దుర్మార్గుడైన ఆఫీసర్ కూడా ఉండే మన దగ్గర, జయరామిరెడ్డి గారు ఆడున్నాడు తెలియదు. ఆ మనిషి రికార్డులు రికార్డులు మొత్తం మార్చి పడేశారు. ఆయన చెప్పిందే మీద ఎంఆర్ఓ లేదు, సబ్ కలెక్టర్ లేదు, ఏమీ లేదు.
అధికారులకు ఏమీ లేదు, మొత్తం మార్చి మార్చి పడేసి కాబట్టి మా పొలాలు లాక్కున్నాడు. నేను చెప్పాను, మీ పొలాలే కాదురా నాయనా, వైఎస్ఆర్సీపీ కార్యకర్తల పొలాలు కూడా లాక్కున్నారా. పాముంట, పాము తన పిల్లల్ని తినేస్తుందంట. ఆ రకంగా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు నాయకుల పొలాలు కూడా ఆక్రమించుకున్నాడంటే ఇంతకంటే ఇంతకంటే దౌర్జన్యం, ఇంతకంటే దారుణం ఎక్కడ జరిగి ఉంటుంది? ఈరోజు సాక్షాత్తు సబ్ కలెక్టర్ గారు చెప్తా ఉన్నారు, సోమవారం వచ్చి నేను కూర్చుంటే ఎనభై శాతం నాకు వచ్చే అర్జీల్లో భూమి తగాదాలే ఉన్నాయి అని అంటా. వందల కొద్దీ పేరుకుపోయాయి. కొంతమంది భూమి తగాదాలు, ఆక్రమణలు, రికార్డులు మారిపోయినాయని చెప్పడాలు, కోర్టుకి వెళ్ళి కోర్టు జడ్జిమెంట్లు ఇవన్నీ వేసుకొని తిరుగుతూనే ఉంటారు. పాపం నా దగ్గర తిరుగుతారు, ఎంఆర్ఓ దగ్గర తిరుగుతారు, సబ్ కలెక్టర్ గారి దగ్గర తిరుగుతారు, పని కాలేదని బాధపడతా ఉంటారు. ఇవన్నీ ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి దుర్మార్గాలు. అందువల్లే ఈరోజు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మా మీద ఒక బాధ్యత వచ్చింది. దీన్ని ఎలా పరిష్కరించాలా? ఇంకా వదిలేస్తామా? మీరు ఎక్కడ పోతే పోండి అని వదిలేయడం సాధ్యం కాదు. వదిలేయడం సాధ్యం కాదు కాబట్టి ఒక కొత్త కార్యక్రమానికి రూపకల్పన చేశారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు.